Bollywood king Khan గా పిలువబడే షారుక్ ఖాన్ గురించి బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఉత్తరప్రదేశ్ కి చెందిన సంగీత్ సింగ్ సోమ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దానిపై సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతూ ప్రతి ఒక్కరు దాన్ని తీవ్రతరంగా ఖండిస్తున్నారు. ఒకసారి బీజేపీ నాయకుడు చేసిన వ్యాఖ్యలు చూద్దాం.
जैसे खिलाड़ी भारत में खेलने आएंगे तो एयरपोर्ट से बाहर कदम नहीं रख पाएंगे, हम दावे के साथ कह रहे हैं। समझना चाहिए शारुख खान जैसे गद्दारों को तो जिस तरीके की गद्दारी आप देश के साथ कर रहे हैं, आपको यहां तक अगर आज पहुंचाया तो इस देश के लोगों ने पहुंचाया। आपको अगर पैसा मिलता है तो यहां के देश के लोगों से मिलता है, लेकिन आप उस पैसे से देश के साथ गद्दारी करते हैं। आप कभी पाकिस्तान को चंदा देने की बात करते हैं, कभी रहमान जैसे खिलाड़ियों को खरीदने की बात करते हैं। ये देश में अब नहीं चलेगा, इन गद्दारों की देश में कोई जगह नहीं रहेगी, ये मैं कहना चाहता हूं।
ఉత్తరప్రదేశ్ కు చెందిన బీజేపీ మాజీ ఎమ్మెల్యే సంగీత్ సింగ్ సోమ్ షారుక్ ఖాన్ గారిని పట్టుకొని గద్దార్ అంటూ మరియు వారిని దేశం నుంచి పారదోలాలంటూ తన ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదైతే వారు వాగడం జరిగింది. ఇది బీజేపీ నేతలకు కొత్త కాదనుకోండి. ముస్లిం సమాజాన్ని, అది షారుక్ ఖాన్ అయినా ఇంకేదైనా పఠాన్ అయినా వాళ్ళ గురించి వీళ్ళు ఈ విధంగా మాట్లాడడం, పబ్లిసిటీ పొందడం. ఎందుకంటే షారుక్ ఖాన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సింది లేదు. వారు ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ప్రత్యేక గుర్తింపు, పేరు మరియు తన యాక్టింగ్ అభినయం ద్వారా తీసుకొచ్చారనేది ఎవరు కాదనలేని సత్యం ఇది. అయితే ఇక్కడ షారుక్ ఖాన్ గారు ఏం తప్పు చేశారు, ఎందుకంత ఘోరంగా అలా బీజేపీ నేత మాట్లాడడం జరిగిందంటే, ఏదైతే లీగలైజ్డ్ ఐపీఎల్ మ్యాచెస్ ఉన్నాయో అందులో షారుక్ ఖాన్ గారి కేకేఆర్ అనే టీం ఉంది. ఆ టీం కొరకు ఏదైతే బంగ్లాదేశ్ క్రీడాకారుడు రెహమాన్ ని ఆయన తొమ్మిది కోట్లకు కొనుగోలు చేయడం జరిగింది. ఇది ఒక శాస్త్రీయ పరమైన భారతదేశంలో చట్టపరంగా జరిగే క్రీడ. దానికి వారు షారుక్ ఖాన్ ని బంగ్లాదేశ్ క్రీడాకారుణ్ణి ఎలా కొంటామని చెప్పి చెప్పడం, ఆయన్ని అందుకు గద్దారనడం, ఇది చాలా గర్హనీయం మరియు ఇది చాలా బాధాకరం. ఎందుకంటే డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు అనే సిద్ధాంతాన్ని వీళ్ళు ఇప్పటికీ ఏ విధంగా అమలు చేస్తున్నారో దీనికి ఇదే ఉదాహరణ. మీరు చూసుకుంటే ఏదైతే ఐపీఎల్ ఉందో ఐసీసీ చైర్మన్ ఎవరండి? మన అమిత్ షా గారి కొడుకు జైషా. మన భారతదేశ గౌరవ హోంమంత్రి వర్యులు కొడుకు జైషా గారే ఐసీసీ చైర్మన్ గా ఉన్నారు. వారు అనుకుంటే బంగ్లాదేశ్ ప్లేయర్లను బ్యాన్ చేస్తే అయిపోతుంది. Point number one. Point number two వచ్చేసి ఏదైతే హసీనా గారు మాజీ ప్రధానమంత్రి బంగ్లాదేశ్ వారు, వారిని తీసుకొచ్చి మన భారతదేశంలో మోదీ గారు చెల్లెలు అని చెప్పి వారికి ఆశ్రయం కల్పించారు. ఏ అప్పుడు గద్దారులుగా మన దేశ ప్రధాని గారిని చెప్తారా? జైషా గారిని గద్దారుగా చెప్తారా? అయితే మీరు గమనిస్తే గౌతమ్ అదాని ఏదైతే మన భారతదేశ గౌరవ ప్రధానమంత్రి వర్యులకు కార్పొరేట్ శక్తిగా అత్యంత సన్నిహితుడిగా ఉన్నారో ఆయన గారు బంగ్లాదేశ్ కు రెండు వేల పదిహేడు నుంచి పవర్ సప్లై చేస్తారు. ఆయన ఎలక్ట్రిసిటీ ఇచ్చేది. ఆయన గద్దార్ అనరా? ఆయన గద్దారని ఎందుకు అనరు? ఆహా, బీజేపీకి దగ్గరైన వాడా, ఆయన ఒక కార్పొరేట్ శక్తానా? అయితే ఇక్కడ ముస్లింలు మైనారిటీలు కనిపిస్తే చాలు ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేసేయడం. సంగీత్ సింగ్ సోమ్ గారు వారు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఒక ఎయిర్పోర్ట్ లో సెక్యూరిటీ అంశంలో వచ్చిన ఏదైతే చెకింగ్ మరియు మైనారిటీలపై విద్వేషానికే my name is Khan, I'm not a terrorist అని చెప్పి సినిమా తెరకెక్కించిన గొప్ప వ్యక్తి షారుక్ ఖాన్ గారు. అయితే అటువంటి షారుక్ ఖాన్ గారిని నేను ఏం చెప్పుకున్నా ఎంత చెప్పుకున్నా మన భారతదేశానికి ప్రపంచ దేశాల ముందు అపఖ్యాతి తెస్తుంది తప్ప సంగీత్ సోమ్ గారు లాంటి వాళ్ళు ఏదో గొప్పగా ఏదో కొత్తగా చెప్పింది కాదని. ఇంకొకటి చివరిగా నేను చెప్పదలుచుకుంటున్నాను, ఏదైతే బంగ్లాదేశ్ లో మన హిందూ మైనారిటీ సోదరులపై జరుగుతున్న దాడుల గురించి మనందరం కూడా ఖండించడం జరిగింది. ఇప్పటికీ కూడా మన బంగ్లాదేశ్ సోదరుల మీద, మైనారిటీ హిందువుల మీద చేస్తున్న దాడులను మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము, వ్యతిరేకిస్తున్నాము. దాని గురించి కూడా మన భారతదేశ గౌరవ ప్రధానమంత్రి గారిని మరియు అమిత్ షా గారిని మరియు రాజ్నాథ్ సింగ్ గారిని ఏ విధంగా అయితే ఆపరేషన్ సింధూర్ చేపట్టారో అలానే బంగ్లాదేశ్ లో ఏదైతే దాడులు జరుగుతున్నాయో అరికట్టండి అని చెప్పి కోరుతున్నాము. ఏదైతే పలస్తీనా గురించి నిరసన తెలిపారు ముస్లింలు మరియు బంగ్లాదేశ్ గురించి తెలపట్లేదంటే బంగ్లాదేశ్ గురించి ఖచ్చితంగా తెలుపుతూనే ఉన్నాం. కానీ పలస్తీనాలో ఏదైతే మారణ హోమం జరుగుతుందో ప్రపంచ దేశాలు అది వారందరూ కూడా ఇజ్రాయెల్ చేస్తున్న మారణ హోమాన్ని ఎంత ఘోరంగా తీవ్రంగా వారు ప్రపంచ దేశాలు ఖండించినా మన భారతదేశంలో నిరసనలు చేయకూడదు అన్నారు. మరి బంగ్లాదేశ్ లో జరుగుతున్న దానికి పలస్తీనాలో జరుగుతున్న దానికి ఇప్పుడు వీరు ఖండించండి అంటుంటే అందుకోసమే అప్పుడు మనం పలస్తీనా గురించి మన భారతదేశ ఫారెన్ పాలసీ పరంగానే ముస్లిం మైనార్టీలు మరి ఏదైతే సెక్యులర్ వాదులు రాజ్యాంగవాదులు నిరసన తెలిపారే తప్ప అక్కడ తెలపాలి ఇక్కడ తెలపకూడదు అనేది కాదు. మనం పాలస్తీనాలో ఏదైతే మారణ హోమాన్ని ఖండిస్తున్నామో, బంగ్లాదేశ్ లో మన హిందూ మైనార్టీలపై జరుగుతున్న దాడులు, అకృత్యాలు, హింసను కూడా ఖండిస్తున్నాము. కావున దయచేసి ఏదైతే షారుక్ ఖాన్ గారు లాంటి వారిపై విమర్శలు చేసి మీరు మీ స్థాయిని దిగజార్చుకొని భారతదేశ స్థాయిని కూడా ప్రపంచ దేశాల ముందు మీరు చిన్నబుచ్చరాదంటూ కోరుతూ, ఏదైతే ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇటువంటి తీరును ఖండించాలి కుల మతాల రాజకీయాలకు అతీతంగా అంటూ కోరుతున్న సామాజిక మాధ్యమాల్లో ఎవరైతే వైరల్ గా దీన్ని షేర్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా నేను కోరేది ఒకటే, డివైడ్ అండ్ రూల్, విభజించు పాలించు అని మత విద్వేషాలు రెచ్చగొడుతున్న వారందరికీ కూడా లౌకికవాదం, ప్రజాస్వామ్యవాదం, రాజ్యాంగవాదం విలువలు మనందరము వాళ్ళందరికీ నేర్పి అటువంటి ఏదైతే వైఖరి ఉందో విద్వేషాలకు వ్యతిరేకంగా మనందరం పోరాడాలి. కావున ఏదైతే షారుక్ ఖాన్ గారి గురించి బీజేపీ నేత చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ, మీరు కూడా అదే ధోరణిలో ఖండిస్తూ మన దేశ ప్రజలు మన దేశ ఖ్యాతిని ప్రపంచ దేశాల ముందు నవ్వులు పాలు కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతూ మరిన్ని వీడియోలు అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.